భవిష్యత్ కోసం నిలబడడానికి నేను సిక్స్ అడుగుతా ఉన్నాను ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది వాళ్ళు చెప్పారు ఇప్పుడు ఒక మాట ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు పెట్టే సమయం వచ్చింది చొక్కా చేతులు పెడతాడంట నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడతబెడతారు చె సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడతబెట్టే సమయం వచ్చింది నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు కుర్చీలు మడత పెడతారు అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి నీ కుర్చీ లేకుండా పోతుంది ముఖ్యమంత్రి ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు ఆ విషయం గుర్తు పెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొకసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా భవిష్యత్ కోసం అడుగుతా ఉన్నాను ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది వాళ్ళు చెప్పారు ఇప్పుడు ఒక మాట ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు పెట్టే సమయం వచ్చింది చొక్కా చేతులు మడత పెడతాడంట నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడతబెడతారు ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత మడతబెట్టే సమయం వచ్చింది నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడత పెడతారు అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి నీ కుర్చీ లేకుండా పోతుంది ముఖ్యమంత్రి ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత బెట్టడం కొట్టుకోవడానికి కాదు ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా